ఐటీలోకి రావాలంటే భాస్కర్ గారు, ఓన్లీ btech qualification ఉండాలా, లేకపోతే ఏ క్వాలిఫికేషన్తోనైనా ఐటీలోకి రావచ్చా?
హ్మ్. ఇది చాలా మంచి ప్రశ్న అమ్మ. చాలామంది ఏమనుకుంటారంటే, నేను btech ఉంటేనే ఐటీలోకి వెళ్ళగలుగుతాను అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ ఏదైనా graduation కావాలి. B A, BCom, B S c, B B A, M B A ఇలాంటి ఏ క్వాలిఫికేషన్ మీకున్నా ఈరోజు నో coding, లో coding లాంటి స్కిల్స్ నేర్చుకొని మీరు ఈజీగా త్రీ టు సిక్స్ మంత్స్ టైంలోనే daily two to three hours మీరు ఇంట్లో కూర్చొని ఒక ల్యాప్టాప్ కొనుక్కొని ప్రాక్టీస్ చేసుకుంటే, మాలాంటి ఫ్యాకల్టీ ద్వారా మంచి సబ్జెక్ట్స్ని మీరు సిక్స్ మంత్స్లో ట్రైనింగ్ చేసుకొని లో coding, నో coding. అందులో ఒక కోర్స్ మనం ఏం చెప్తా ఉన్నామంటే data analytics using Power B I, అలాగే క్లౌడ్ డేటా ఇంజనీరింగ్, ఇలాంటి సింపుల్ కోర్సెస్ మనం నేర్చుకొని minimum three to six months time ఒక టూ అవర్స్ మీరు గనక ఎఫర్ట్స్ పెడితే ఇంట్లో కూర్చొని మంచి జాబ్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి. ఈవెన్ దో రెసెషన్ ఈరోజు ఉన్నా కూడా చాలామందికి ఏంటంటే హైదరాబాద్ వచ్చి కోర్సెస్ ఏవో నేర్చుకుంటారు.
మ్మ్.
మా అబ్బాయి పైథాన్ నేర్చుకున్నాడు, మా అమ్మాయి ఎస్ఏపి నేర్చుకుంది, మా అబ్బాయి జావా నేర్చుకున్నాడు, కోర్సులు నేర్చుకుంటారు. కోర్సుల వల్ల ఏమి ఉపయోగం లేదు. మనకేం రావాలి? స్కిల్స్ రావాలి. మనం ఏ ఇన్స్టి ఏది నెంబర్ వన్ ఇన్స్టిట్యూట్ అని అడుగుతాం కానీ ఆ ఇన్స్టిట్యూట్లో ఎవరు ఫ్యాకల్టీ అని మనం ఎప్పుడు అడగం. ఎందుకు? ఫ్యాకల్టీ చివరికి మీకు కోర్సులు నేర్పిస్తాడు. మీకు మంచి ఫ్యాకల్టీ దొరకలేదు అనుకోండి, ఏమైపోతుంది? ఈవెన్ దో కోర్సు మంచి హాట్గా ఉన్నా ఫ్యాకల్టీ సరిగ్గా లేకపోవడం వలన మీకు జాబులు వచ్చే అవకాశాలు తగ్గిపోతాయి.